Hi everyone, welcome back to sanjana's kitchen 2015. ఈరోజు మన ఛానల్లో చిన్న ముక్కల ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. అన్ సీజన్లో కూడా మనకి పునాస మామిడికాయలు దొరుకుతాయి కదా, వాటితో temporary గా ఒక 1 మంత్కి స్టోర్ చేసుకునేలాగా ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. మనకి టిఫిన్స్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, అలాగే రైస్లోకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. నోటికి రుచిగా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో మన ఛానల్లో చూద్దాం. ముందుగా 3 మామిడికాయలు, మీడియం సైజ్ మామిడికాయలను తీసుకొని బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆరిపోయిన తర్వాత ఇలాగా నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. టెంకతో కట్ చేయడం రావట్లేదే అనే వరీ లేదు. ఇలా చిన్న ముక్కలు కండతో కట్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు, ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టి నేను చూపిస్తున్నట్టుగా ఒక 100 గ్రాముల ఆవాలు, ఒక 50 గ్రాములు మెంతులు వేసి దోరగా వేపుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఇలా మెత్తగా పొడి పట్టుకోవాలి. నాకు 3 కప్పుల ముక్కలు వచ్చాయండి. 3 కప్పులు మామిడికాయ ముక్కలకి నేను చూపిస్తున్నట్టుగా కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, వెల్లుల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చండి. అరకప్పు ఉప్పు, 1 కప్పు కారం, పచ్చడి కారం అండి ఇది. అలాగే ఇందాక మనం ముందుగా వేయించి పెట్టుకుని పొడి చేసుకున్న ఆవాలు, మెంతులు పొడి అరకప్పు మొత్తం ముక్కల్లో వేసేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా మామిడికాయ ముక్కల్ని కలుపుకున్న తర్వాత నువ్వుల నూనె 2 కప్పులండి. 3 కప్పుల ముక్కలకి నేను 2 కప్పుల నువ్వుల నూనె వేస్తున్నాను, సరిపోతుంది. నూనె వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా 1 కప్పు నూనె వేసి బాగా కలుపుకుని బాగా కలిసిన తర్వాత మరొక కప్పు నూనె వేసుకొని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ నూనె, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టేలాగా కలిసేలా కలుపుకోవాలి. temporary గా పెట్టుకునే చిన్న ముక్కల ఆవకాయ రెడీ. చూశారు కదా ఎంత సింపుల్గా పెట్టుకోవచ్చో. ఇది ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 నుంచి 2 నెలల వరకు నిలువ ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఏ సీజన్లో అయినా పెట్టుకోవచ్చు. మీకు కనుక నా డిష్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe sanjana's kitchen 2015 YouTube channel. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please follow sanjana's kitchen 2015. Thanks for watching.